బృహదీశ్వరాలయం తంజావూరులో ఉన్న ఒక అద్భుతమైన దేవాలయం. ఈ ఆలయాన్ని చోళరాజు రాజరాజ చోళుడు నిర్మించాడు. భారతదేశంలోని అతిపెద్ద దేవాలయాలలో ఒకటి. ఇది పదకొండవ శతాబ్దంలో రాజరాజ చోళ పాలనలో నిర్మించబడింది. ఈ ఆలయం పదమూడు అంతస్తుల ఎత్తు కలిగి ఉంది. పూర్తిగా గ్రానైట్ రాయితో నిర్మించబడింది. ఆలయంలో పదమూడు అడుగుల ఎత్తు ఉన్న శివలింగం ఉంది. ఆలయం ముందు పదమూడు అడుగుల ఎత్తు మరియు పదహారు అడుగుల వెడల్పు కలిగిన ఒక నంది విగ్రహం కూడా ఉంది. ఆలయం గోడలపై అద్భుతమైన భరతనాట్యం యొక్క ఎనభై ఒక్క భంగిమలను వర్ణించే క్లిష్టమైన శిల్పాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో అష్టదిక్పాలకులకు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది అరుదైన దేవాలయాలలో ఒకటి. ఆలయంలో ఒక విదేశీయుని విగ్రహం కూడా ఉంది. ఇది చోళరాజులు మార్కోపోలోకు నివాళిగా ఏర్పాటు చేసి ఉండొచ్చని కొందరు భావిస్తున్నారు. ఈ ఆలయం యొక్క నీడ భూమిపై ఎక్కడా పడదని కూడా ఒక నమ్మకం ఉంది.